నీ ప్రేమ మకరంద మాధురిలో ఆనంద సుమములు విరిసెనులే. నా జేసువా, నా దైవమా, నీ గీతమే పాడనా. నీ ప్రేమ మకరంద మాధురిలో ఆనంద సుమములు విరిసెనులే. నా జేసువా, నా దైవమా, నీ గీతమే పాడనా.
వీక్షకులకు, శ్రోతలకు దేవా నీ స్పర్శతో అనే టైటిల్ ద్వారా అనుదిన పఠన ధ్యానాంశాన్ని ఆలకిస్తూ, పఠిస్తూ, పాటిస్తూ, ధ్యానిస్తూ ఉన్న మీ అందరికీ కూడా మా ప్రొవిన్షియల్ సిస్టర్ గారైనటువంటి సిస్టర్ త్రేసియమ్మ గారి తరపున, వారి యొక్క కౌన్సిలర్స్ అయినటువంటి సిస్టర్ సంధ్య గారి తరపున, సిస్టర్ సంతోష్ మైకల్ గారి తరపున మరియు సిస్టర్ శ్యామల గారి తరపున, అదేవిధంగా బెంగళూరు ప్రావిన్స్కి చెందిన ప్రతి సిస్టర్ తరపున మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను.
పునీత యోహాను గారు రాసిన సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు మరియు ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములు. యూదా వెళ్ళిన పిమ్మట యేసు ఇట్లనెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరపబడి ఉన్నాడు, ఆయన యందు దేవుడు మహిమపరపబడెను. ఆయన యందు దేవుడు మహిమపరపబడిన ఎడల దేవుడును తన యందు ఆయనను మహిమపరచును, వెంటనే ఆయనను మహిమపరచును. చిన్న బిడ్డలారా, నేను కొంతకాలం మాత్రమే మీతో ఉందును. మీరు నన్ను వెదకెదరు, నేను వెళ్ళు స్థలమునకు మీరు రాజాలరు అని యూదులతో చెప్పినట్లే మీతో కూడా చెప్పుచున్నాను. నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందరు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునగాక.
నేటి ధ్యానాంశం క్రైస్తవ జీవితంలో జీవించడం మరియు సాక్ష్యం ఇవ్వడం అనేవి ప్రధానమైనవి. అంశములు ఎలా జీవించాలి, దేనికి సాక్ష్యం ఇవ్వాలి, ఈ రెండు ప్రధానమైన ప్రశ్నలు. ఈ పాస్కా ఐదవ ఆదివారంలో ప్రవేశించిన మనము ప్రతి ఒక్కరూ కూడా ప్రభు యొక్క ప్రేమకు చిహ్నంగా జీవించాలి అని ఆకాంక్ష. క్రీస్తు ప్రభు యొక్క శిలువ మీద కనబరిచిన ప్రేమ ప్రతి మానవుడి హృదిలో, కుటుంబంలో, సంఘాలలో, విచారణలో పొందుపరచాల్సి వచ్చిన బాధ్యత ప్రతి కుటుంబంలో, సంఘాలలో, విచారణలోని ప్రతి క్రైస్తవుడికి ఉన్నది. ప్రభువు యొక్క ప్రేమను కనబరచడం చాలా కష్టంతో కూడి ఉన్నది. కానీ సహనంలో ప్రేమను తెలియపరిచిన ప్రభు యొక్క మహిమకు సాక్ష్యమిచ్చు వారుగా దేవుడు దీవిస్తాడు. ప్రధానమైన ఆజ్ఞ బైబిల్ మొత్తం మీదుగా ప్రేమ. దేవుని ప్రేమించు, నీ పొరు పొరుగువారిని ప్రేమించు. ఈ ప్రేమాజ్ఞ చెప్పుటకు వినుటకు ఎంతో సులువుగా కనిపించినను ఆచరించుటకు బహు కష్టతరం. అయినప్పటికీ క్రైస్తవ శిష్యరికపు ముఖ్య లక్షణం ప్రేమ. అందుకే పునీత పౌలు గారు ప్రేమ గురించి ఈ విధంగా వ్యక్తీకరించారు. ప్రేమ సహనం కలది, డంబము లేనిది. ఈ ముఖ్యమైన లక్షణాన్ని ప్రతి క్రైస్తవుడు వ్యక్తిగత జీవితంలో అవలంబించుకోవాలి. కారణం, ప్రతి క్రైస్తవుడు క్రీస్తుకి ప్రతిరూపం అని తెలుసుకోవాలి.
దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో,
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో,
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో,
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా.